దావీదు నా హృదయానుసారుడు అని ప్రభు చెప్పడంలో దేవుని ఉద్దేశం అదే. దావీదు దేవుని మనస్సు నెరిగి దేవునికి ఇష్టమైన కార్యాలు జరిగించేవాడు. నిజమే, ఈ మాట అన్నప్పుడల్లా కొంతమంది మరి దావీదు పాపం చేశాడు కదండి, బత్షెబతో పాపం చేసినట్టుగా బైబిల్లో ఉంది కదా అని. ఎస్, అది కూడా వాస్తవమే. దావీదు పాపం చేశాడు. అయితే దైవజనుడు ప్రవక్త గద్దించినప్పుడు పాపమును ఒప్పుకుని దేవుని వైపు తిరిగాడు. అక్కడ దేవుడు ఆనందించాడు. తప్పులు బహుశా ప్రతి ఒక్కరూ చేస్తూ ఉండొచ్చు, సహజమే కావచ్చు. కానీ ఆ చేస్తున్న పని తప్పు అని పరిశుద్ధాత్మ దేవుడు గద్దించినప్పుడు, దేవుని సేవకుల ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, దేవుడు నీకు తెలియజేసినప్పుడు నువ్వు సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? చాలాసార్లు ఆ పర్టికులర్ టైంలో మన హృదయాన్ని కఠినపరుచుకుంటామే కానీ సరి చేసుకోవాలని ఆలోచన మనలో ఉండదు. కానీ దావీదు దేవుని హృదయానుసారుడు ఎందుకు అయ్యాడంటే, మీరు 51వ కీర్తన అంతా జాగ్రత్తగా చదివితే పశ్చాత్తాపంలోంచి పుట్టిన కీర్తన అది. దేవుని వైపు తిరిగాడు, మరలా దేవుని చేతిలో బలంగా వాడబడ్డాడు.